హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ ఆగస్టు నెలవి ఈరోజు రిలీజ్ అవుతాయని, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అవుతాయి అని చెప్పాను కదా అండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈరోజు ఈవినింగ్ లోపలే రిలీజ్ అయిపోతాయని చెప్పారండి. మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. కానీ ఇప్పటి వరకు కూడా ఏ జిల్లాకి కూడా రిలీజ్ అవ్వలేదండి. చాలామంది కంగారు పడిపోతూ మెసేజ్లు చేస్తున్నారు, అసలు మా జిల్లాకు రిలీజ్ అయిందా లేదా, ఏదన్నా జిల్లాలకు రిలీజ్ అయినాయా లేదా అనేది తెలుసుకోవడం కోసం చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారండి. మరి మీకు అందరికీ కూడా రిప్లై ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకా ఏ జిల్లాకి కూడా రిలీజ్ అవ్వలేదండి. రిలీజ్ అవ్వగానే తప్పకుండా మీకు తెలియజేస్తాను. సిక్స్ వరకు ఉంది కదా, ఒక్కోసారి రిలీజ్ చేసినా కానీ ఆఫ్టర్ సిక్స్ కూడా పడతాయండి ఒక్కోసారి, మనం చెప్పలేము. ఎందుకంటే మనకి ఈరోజు ఇన్ఫర్మేషన్ వచ్చింది, గ్యారంటీగా పడతాయని అనుకుంటున్నాను. సో పెన్షన్స్ రిలీజ్ అవ్వగానే క్రెడిట్ అయ్యే టైంలో తప్పకుండా మీకైతే ఇన్ఫర్మేషన్ అందిస్తానండి. సో ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా వెంటనే మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. మ్యాక్సిమం నేను అందరికీ రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తున్నానండి. వందల సంఖ్యలో నాకు మెసేజ్లు వస్తాయి, మీరు చూస్తూ ఉంటారు కదా, ఎన్ని ఎన్ని వీడియోలు వేస్తూనే ఉంటాను, నేను వర్క్ చేస్తూనే ఉంటానండి. చాలామందికి రిప్లై ఇస్తూనే ఉండాలి. వందల సంఖ్యలో నాకు మెసేజ్లు వస్తూనే ఉంటాయండి. పాత వీడియోలు కావచ్చు, కొత్త వీడియోలు కావచ్చు, మెసేజ్లు అయితే వస్తూనే ఉంటాయి. కానీ ఓపిక్గా అందరికీ రిప్లై ఇస్తున్నాను. ఎందుకంటే ఎవరు బాధపడకూడదు, అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది అందాలని చెప్పేసి అని నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తూనే ఉంటానండి. సో చాలామంది కామెంట్స్ చేస్తున్నారు కాబట్టి పెన్షన్స్ గురించి అప్డేట్ ఇవ్వండి అని వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. ఎక్కడ కూడా ఇంకా ఏ జిల్లాలో కూడా పెన్షన్ అనేది రిలీజ్ అవ్వలేదు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి. సో ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ ఉంటే తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తాను. సో దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.